పల్లి రోడ్లో S S V Fab Private Limited plastic company ఇది. ఈ కంపెనీలో ఫోర్త్ ఫ్లోర్లో ఏదైతే ఈ మెటీరియల్ తయారు చేయడానికి, బ్యాక్ సైడ్ తయారు చేయడానికి మెటీరియల్ ఏదైతే డంప్ చేశారో, గోడౌన్ టైప్లో ఉందో, ఆ గోడౌన్ టైంలో డ్యూ టు షార్ట్ సర్క్యూట్ కానీ లేదా వేరియస్ రీజన్స్ వల్ల అక్కడ ఫైర్ అయింది ఇది. సో దాదాపు ఇది టూ టూ థర్టీకి అట్లా స్టార్ట్ అయింది. ఇమీడియట్గా మా ఇన్స్పెక్టర్ గారు సచివ జీడిమెట్ల మల్లేషు, ఇన్స్పెక్టర్ ఎస్ఐ ప్రేమ్ సాగర్, కంపెనీ మేనేజ్మెంట్ అంతా కూడా కలిసి ఇమీడియట్గా ఒక ఫైర్ ఇంజిన్స్ నాలుగు తెప్పించాం. కంటిన్యూగా మేము ఫాలోఅప్ చేస్తున్నాం దాన్ని మంటలను ఆర్పడానికి. దాంతో పాటు ఇది సరిపోదని చెప్పి అడిషనల్గా కూడా రెండు మూడు వాటర్ ట్యాంక్స్ కూడా తీసుకొచ్చాం. దీనికి చైర్మన్ గారు రాజు గారు కూడా ఉన్నారు, అంతా కూడా పర్యవేక్షిస్తున్నారు అంతా కూడా. తప్పనిసరిగా ఇది ఇది అది యాక్సెస్ కొంచెం తక్కువ ఉందని కొంచెం టైం తీసుకుంటుంది. డెఫినెట్గా మ్యాక్సిమం ఎంతైతే చేయగలుగుతామో ఆ ఫైర్ సహాయం దగ్గర నుంచి కానీ పోలీస్ సైడ్ నుంచి కానీ దాని మంటలకు ఎంత తొందరగా ఆర్పడుతుందో అంత మ్యాక్సిమం ప్రయత్నం చేసి మంటలు ఆర్పడానికి ప్రయత్నం చేస్తాం.
సార్, పైన కార్మికులు ఎవరైనా ఉన్నారా సార్?
ప్రాణ నష్టం ఏం లేదు, మనుషులు కూడా ఎవరు లేరు, ఓన్లీ ప్రాపర్టీ మాత్రం డ్యామేజ్ ఉంది.
సార్, ఇలాంటి పునరావృతం కాకుండా ఏమైనా చర్యలు తీసుకున్నారా సార్?
ఇది షార్ట్ సర్క్యూట్, దీనికి చర్యలు తీసుకోవడానికి అవకాశం లేదు. ఏమన్నా ఉంటే అందరికీ సలహా ఇస్తున్నామంటే వైరింగ్ కానీ ఏమన్నా కూడా ఒక పాతది కానీ కాకుండా కొంత కొత్తదిగా పెట్టుకొని ఎప్పటికప్పుడే దాన్ని వైరింగ్ అప్డేట్ చేసుకొని నీట్గా పెట్టుకోవాలని సలహా చెప్పాం ఆల్రెడీ అందరికీ. ఇంతకుముందు కూడా సమ్మర్లో కూడా ఏ విషయాలు చెప్పాం, ఇప్పుడు కూడా.